సాధించుకుందాం బీసీ హక్కులను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధించుకుందాం బీసీ హక్కులను. పోరాడదాం బీసీ హక్కులు సాధించుకునేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం బీసీ హక్కులు సాధించుకునేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. బీసీల హక్కులు సాధిద్దాం.
రిజర్వేషన్ సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
రిజర్వేషన్లు సాధిద్దాం.
బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం.
బీసీల హక్కులు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
బీసీల హక్కులు సాధిద్దాం.
బీసీల ఐక్యత. బీసీల ఐక్యత.
జై బీసీ. జై జై బీసీ. జై బీసీ. జై జై బీసీ. జై బీసీ.
చేయాలి, బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. చేయాలి, బీసీ రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి. బీసీ రిజర్వేషన్
అమలు చేయాలి. జై బీసీ. జై బీసీ. జై బీసీ.
బీసీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలి. బీసీ
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు గురించి జరుగుతున్న జాప్యానికి, కాలయాపనకు నిరసనగా ఈరోజు వేములవాడ పట్టణంలోని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రాన్ని సమర్పించి నిరసన తెలపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రత్యేకంగా జీవో 9ని తీసి ఎన్నికలు నిర్వహించుటకు ఎన్నికల షెడ్యూల్ను, ఎన్నికల నోటిఫికేషన్ను జారీ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 9 చట్ట విరుద్ధమని, రాజ్యాంగ విరుద్ధమని బీసీ వ్యతిరేకులు కొందరు రాష్ట్ర హైకోర్టును, కేంద్రంలో సుప్రీంకోర్టును ఆశ్రయించగా రాష్ట్ర ప్రభుత్వ జీవో 9 చెల్లదంటూ ఈ జీవోతో 42% రిజర్వేషన్లతో జారీ చేసిన ఎన్నికల షెడ్యూలు, ఎన్నికల నోటిఫికేషన్ చెల్లదంటూ కోర్టులు తీర్పునివ్వడం జరిగింది. మరి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, సంపూర్ణంగా బీసీలకు కల్పించాల్సిన రిజర్వేషన్లు కల్పించుట కొరకు రాష్ట్ర ప్రభుత్వం, అఖిలపక్ష నేతలు న్యాయపరంగా కోర్టుల ద్వారా, రాజకీయ పరంగా కేంద్రం ద్వారా పోరాడి బీసీలకు రిజర్వేషన్లను అందించి 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరపాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. మరి హైకోర్టు త్వరగా ఎన్నికలు జరపమని, 42% రిజర్వేషన్లతో తీసిన జీవో చెల్లదని, పాత పద్ధతిలో పాత రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎన్నికలు ఎప్పుడు జరుపుతారో తెలియజేయాలంటూ రాష్ట్ర హైకోర్టు ప్రభుత్వాన్ని కోరడం, ఈ నెల 24న హైకోర్టులో తుది విచారణ ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏది ఏనప్పటికీ హైకోర్టు తీర్పును పక్కన పెట్టి పాత పద్ధతిలో రిజర్వేషన్లతో ఎన్నికలు జరపకుండా, పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వకుండా, రాజ్యాంగబద్ధంగా.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేస్తున్నామన్నప్పటికీ కొంతమంది ఈ బీసీ హక్కుల మీద 42% రిజర్వేషన్ కల్పించాలన్నప్పటికీ గౌరవ న్యాయస్థానం కూడా చెప్పింది, ఆ ఒక్క హక్కు సరైనదే, దాన్ని ఇవ్వాలన్నప్పటికీ గవర్నరు దాన్ని సంతకం పెట్టకుండా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఈ ఒక తెలంగాణ రాష్ట్ర బాధ్యతలు తీసుకునే గవర్నర్ గారు ప్రధానంగా ఈ యొక్క ప్రాంత ప్రజల కోసం ఆలోచన చేయకుండా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా జనాభా లెక్కల ప్రకారంగా ఆ ఒక్క బీసీ రిజర్వేషన్ చేయమని అడుగుతా ఉన్నాం. వేరే అధికంగా మాకు ఇయ్యమని అడుగుతలేం. ఈ యొక్క హక్కు సరైనటువంటి పద్ధతుల్లో ఉంది కాబట్టి ఆ హక్కును సాధించుకోవాలనేది కూడా బీసీ హక్కుల సాధన కోసం కొట్లాడుతా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ 42% ఇవ్వవలసిందే సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అవలంబించే తీరు ప్రధానంగా దేశ ప్రజల కోసం, వాళ్ళ ఒక హక్కుల కోసం పూర్తి కృషి చేసి పనిచేయవలసిన బాధ్యత ఉండంగా దాన్ని పక్కకు పెట్టి ఇలా కులాల పేరుతో, మతాల పేరుతో కాలయాపన చేసుడు బంద్ చేసి ఆ బీసీ రిజర్వేషన్ 42% అమలు చేయాలనేది కూడా గౌరవ న్యాయస్థానం కూడా చెప్పినప్పటికీ ఆ జీవో 9 రద్దు చేయాలని వివరిస్తా ఉన్నారు. వెంటనే ఆ ఒక జీవో 9 అమలుకి చేసి ఈ యొక్క బీసీ 42% రిజర్వేషన్ కల్పించి బీసీ హక్కులు కల్పించాలనేది కూడా మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
వేములవాడ పట్టణంలో బీసీ సాధికారిక సంఘం ఆధ్వర్యంలో మా గౌరవ ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌరవ అధ్యక్షులు పరాస నరేందర్ గారి ఆధ్వర్యంలో బీసీల హక్కులను సాధించడం కోసం ఏదైతే మేము బీసీ సంఘం తరఫున పోరాటం మొదలు పెడుతున్నాం. ఈ పోరాటం ఇప్పటితో ఇంకా మునుముందు కొనసాగుతుంది. ఇటువంటి పోరాటాన్ని అత్యధిక సంఖ్యలో బీసీ నాయకులందరూ, అన్ని కులాల బీసీల నాయకులందరూ వచ్చి దీన్ని ఇంకా ముందుకు సాగాలి, మన బీసీల హక్కులను సాధించుకోవాలని ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క రాష్ట్ర నాయకులు కానీ, కేంద్ర నాయకులు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆలోచించి బీసీలకు ఇంతవరకు కరెక్ట్గా ఉన్నారా, వీళ్ళు కొట్లాడే దానిలో అర్థం ఉందా అనేది ఆలోచించి ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి స్థానిక సంస్థ ఎన్నికలు జరపాలని మేము ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జై బీసీ.
వారికి కానీ, ఏ మతాల వారికి కానీ, ఏ రాజకీయ పార్టీల వారికి కానీ వ్యతిరేకం కాదు. మరి ఈ రిజర్వేషన్ల అమలుకు అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని రాజకీయ పార్టీల వారు, అన్ని మతాల వారు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా అఖిల పక్షాన్ని, అన్ని మతాల, కులాల, వర్గాల వారిని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు వేములవాడ పట్టణంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు పోలస నరేందర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీసీ రిజర్వేషన్ ఎందుకు ఆపిరు, దాని గురించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆ రోజు అంబేద్కర్ గారు అందరూ కలిసికట్టుగా ఉండాలి, ఒకటే కులం కాదు, అన్ని కులాలకు ఐకమత్యంగా ఉండాలని చేసిర్రు. అటువంటి దాన్ని ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి లేఖ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా గుర్తుంచుకొని అన్ని పార్టీ నాయకులు, అన్ని కులాలు అందరూ కలిసికట్టుగా ఉండి రిజర్వేషన్ సాధించుకోవాలి. ఆ రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలు జరగాలని, ఈ రిజర్వేషన్ ఉండాలని అన్ని పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా చేయాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన బీసీ సాధికార సంఘం నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చేయాలి బీసీ రిజర్వేషన్ ను అమలు చేయాలి, బీసీ రిజర్వేషన్ ను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.